క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి తన కృపతో నింపి నిత్యము నడిపించునుగాక. ఇది నా దేవుని వాక్యములో నుండి శ్రేష్టమైన మూడు విషయాలు మీకు తెలియచేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కీర్తనకారుడు రాసినటువంటి 27వ కీర్తన 5వ వచనంలో ఉన్న వాక్య భాగాన్ని మనం ధ్యానిద్దాం. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. దావీదు యొక్క జీవితంలో దేవుని గురించి, దేవుని యొక్క శక్తిని గురించి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నన్ను దాచిపెడతాడు. ఆపత్కాలములో ఆయన నన్ను తన పర్ణశాలలో దాస్తాడు. రెండవది, తన గుడారపు మాటున నన్ను దాస్తాడు. మూడవది, ఆశ్రయ దుర్గము మీద నన్ను ఎక్కిస్తాడు అని చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు చెప్పడానికి దావీదు సరిపోయినటువంటి వాడే. దావీదు యొక్క జీవితంలో కలిగిన ఆపదలు బహుశా మన జీవితంలో కలిగి ఉండవేమో, కలగవేమో. దావీదు తన యొక్క జీవితంలో ఎన్నో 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 అనుభవాలు గుండా పైకొచ్చాడు, అంటే పైకి ఎదిగాడు. ఆ అనుభవాల మధ్యలో దేవుడు తనకు ఎటువంటి సహాయకుడిగా ఉన్నాడో, దేవుడు తనకు ఎటువంటి కాపరిగా ఉన్నాడో, ఎటువంటి నాయకుడిగా ఉన్నాడో, దేవుడు తన పట్ల చూపిన ప్రేమ, దేవుడు తనకు చేసిన సహాయం, దేవుడు తను దాచిపెడుతున్న విధానం, దేవుడు తను కాపాడుతున్న విధానం చాలా చక్కగా ఈ కీర్తన గ్రంథంలో వివరించాడు. ఈ 150 కీర్తనలు ఉన్న ఈ కీర్తన పుస్తకంలో దావీదు రాసిన కీర్తనలు మనం చదివినప్పుడు ఎన్నో ఎన్నో అనుభవాలు దావీదు జీవితంలో మనం చూడగలుగుతాం. దేవుడు శ్రమల్లో ఏం చేశాడు, కష్టాల్లో ఏం చేశాడు, శత్రువుల మధ్యలో ఏం చేశాడు, ఇలా ప్రతి విషయం దావీదు తెలియజేస్తూ వచ్చాడు. ఈ కీర్తనలో మనం చదువుతున్నప్పుడు అంటాడు, ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, నన్ను తన గుడారపు మాటను దాచిపెడతాడు, ఆశ్రయదుర్గం మీద నన్ను ఎక్కిస్తాడు. ఎప్పుడు? ఆపత్కాలములోనంట. కాలాలు రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు లోకంలో జరుగుతున్న విషయం ఏంటంటే, ఏదైనా ఒక పని చేయాలి అంటే, పని అంటే ఇంటి పని చేయాలి అంటే, ఏదైనా ఒకటి ఏదైనా కట్టించాలి అంటే వెంటనే ఒక అతని దగ్గరికి వెళ్తున్నా, ఏమండి ఇది మంచి కాలమేనా? ఈ కాలంలో మేము ఇల్లు కట్టొచ్చా? ఈ కాలంలో మేము ఇంటి లోపలికి వెళ్ళొచ్చా? ఇల్లు పూర్తి చేసుకున్న తర్వాత ఈ టైంలో పిల్లలకి పెళ్లి చేయొచ్చా? ఈరోజు మంచిదేనా? రోజు మంచిదో కాదో చూస్తున్నారు, కాలం మంచిదో కాదో చూస్తున్నారు. ఏమంటే మా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, ఈరోజు మంచిదేనా అడుగుతారు. రోజు మంచిదేనా అడిగినటువంటి వాళ్ళు ఏ సమయానికి పెళ్లి చేస్తే మంచిది, ఏ సమయానికి ఇంట్లోకి వెళ్తే మంచిది, ఏ సమయంలో ఇల్లు కట్టుకుంటే లేకపోతే ఆ పునాది రాయిస్తే మంచిది. సమయాన్ని, కాలాన్ని మానవుడు చాలా విలువైందిగా చూస్తున్నాడు. కానీ ఏ సమయంలో ఆపద వచ్చిద్దో చెప్పగలరా? ఏ సమయంలో ఒక తల్లి నవమాసాలు మోసిన బిడ్డను కనగలదో చెప్పగలరా? చాలాసార్లు ఈ సమయం మీద ఆధారపడుతున్నావా? దేవుని పిల్లలు కూడా ఉన్నారు. దేవుని పిల్లలు కూడా చాలామంది అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఒక ఇంటి పునాది రాయి వేయాలంటే చెప్తారు ముందుగానే, పాస్టర్ గారు 7 గంటల కల్లా, 7:10 కల్లా పునాది రాయి వేయాలండి, లేకపోతే 9:10 కల్లా పునాది రాయి వేయాలి. ఏమా టైం కుదరదంటే, లేదు లేదు మీరు ఏం చేస్తారో తెలియదు, మాకు ఆ టైంకి రావాలి. ఒకవేళ ఆ పాస్టర్ గారు కనుక ఆ సమయానికి వెళ్ళకపోతే ఇక ఆ ఇల్లు లేకపోతే ఆ ఇంట్లో ఉన్న విశ్వాసులు, ఆ ఇంట్లో ఉన్న సంఘస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దేవుని మందిరానికి రారు. ఎందుకనంటే పాస్టర్ గారికి ఇష్టం లేదని చెప్తారు, ఇంక ఎన్ని అబద్ధాలని చెప్తారు వాళ్ళ నోటితో, ఎన్నేం చెప్తారు. కానీ వీళ్ళు చేసిన దేవుడికి విరోధమైన పని గురించి పాస్టర్ గారు మాట్లాడితే అప్పుడు కూడా పాస్టర్ గారు చెడ్డోడు అవుతాడు. వీళ్ళేమో కాలాలు, గడియలు, నిమిషాలు, సెకండ్లు వీళ్ళు నిర్ణయించుకుంటారు. ఆ తర్వాత ఆ టయానికే పాస్టర్ గారిని చేయాలంటారు. ఒకవేళ పాస్టర్ గారు వాళ్ళ క్షేమం కోరి చేసినా ఆ శాపం వాళ్ళ మీదకే వచ్చింది, ఆ దరిద్రం వాళ్ళకి మీదకే వచ్చింది. ఏ నిమిషాలు చూసావో ఆ నిమిషాలు ఎవరి దగ్గర విచారించావో ప్రభు చూస్తాడు. దైవజనుడు మాట వినకుండా వేరొక మాట విని నువ్వు చేసే ప్రతి పని దేవుడు చూస్తాడు, తప్పకుండా దానికి ప్రతిఫలం ఇస్తాడు. కాలాలు రకరకాలుగా ఉంటాయి. ప్రసంగి అంటాడు కదా, ప్రతి దానికి సమయం ఉంది, ప్రతి దానికి సమయం ఉంది. ఈ సమయంలోనే అన్నీ జరగాలని కాదు, ప్రతి దానికి, పుట్టడానికి, చనిపోవడానికి, ఆకలి అవడానికి, ఆకలి లేకుండా ఉండడానికి, ఇలాగ ప్రతి దానికి ఒక్కొక్క సమయం వస్తుంది. ఆ సమయం వచ్చే వరకు వేచి ఉండాలి. అయితే అర్థం కాని సమయం ఏంటంటే ఆపత్కాలము. ఆపత్కాలము, ఆపత్కాలము అనగా అర్థం ఏంటంటే ఇక ఆ టైంలో ఎవ్వళ్ళు కాపాడలేరు.
దావీదేమన్నాడంటే, ఆపత్కాలములో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును. పర్ణశాలలు అనంగాలనే గుడారాలు, గుడారాల పండుగ, పర్ణశాలల పండుగ అంటే వారు దేవుణ్ణి ఆరాధించడం కోసం ప్రత్యేకంగా మట్టలతో వేయబడినటువంటి గృహాల్లో ఉండి దేవుణ్ణి ఆరాధించేవారు. దాన్ని పర్ణశాల పండుగ అనేవాళ్ళు. అయితే దావీదు అంటున్నాడు, ఆయన తన పర్ణశాలలో దాచును. ఆయనకున్న పర్ణశాలలు వేరుగా ఉన్నాయి. దాంట్లో దాచబడిన వాళ్ళు క్షేమంగా ఉంటారు. దాంట్లో దాచబడిన వాళ్ళని ఎవ్వరూ కనుగొనలేరు. ఈ అనుభవాన్ని దావీదు గారు అనుభవిస్తూ వస్తున్నాడు. ఆయన నన్ను దాస్తాడు. ఎప్పుడు, ఏ సమయంలో దాయాలి? ఇప్పుడు వెనకమాల గొప్ప సైన్యం ఉందనుకోండి, ఏం భయం ఉండదు, ధైర్యంగానే ఉంటారు. తోడు ఎవరు ఉన్నారనుకోండి, ధైర్యంగానే ఉంటారు. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన అంటాడు, నన్ను ఆయన దాచిపెడతాడు, నా దేవుడు నన్ను దాచిపెడతాడు తన పర్ణశాలలో. దావీదు గొర్రెలు కాస్తా ఉన్నప్పుడు సింహం వచ్చిందంట, సింహాన్ని చంపేశాడు. ఎలుగుబంటి వచ్చిందంట, ఎలుగుబంటిని కూడా చంపేశాడు. 6 మూరల జానడు ఎత్తునటువంటి గోలియాతును కూడా చంపేశాడు ఒక్క రాయితో. ఇంకా చెప్పాలంటే సౌలు ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి విజయాలను తీసుకొచ్చాడు. ఇటువంటి దావీదు గారు అంటాడు, ఆపత్కాలములో ఆయన నన్ను తన పర్ణశాలలో దాచిపెడతాడు. ఆపత్కాలాన్ని ఎవ్వరు గమనించలేరు. కొన్నిసార్లు ఒంటరిగా పోరాడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఒంటరిగా నిలబడడం, ఆ సమయంలో శత్రువులు మనం చుట్టుముట్టడం, ఎవరు మనకు సహాయం చేయరు, ఎవరు మన గురించి పట్టించుకోరు, ఎవరు మన గురించి ఆలోచించరు. ఒంటరిగా ఉన్నటువంటి ఆ సమయంలో శత్రువులు మీదకు వస్తూ ఉంటే, ఆ సమయంలో దుర్మార్గులు మీదకు వస్తూ ఉంటే, ఆ సమయంలో దుష్టులు విల్లెక్కి పడతా ఉంటే, ఆ సమయంలో ఆయన్ని చంపజూచు వారందరూ దావీదు మీదకి వస్తూ ఉంటే, దావీదు గారు అంటాడు, నేనేం భయపడను, నరమాత్రుడు నాకేం చేస్తాడు, నా దేవుని పర్మిషన్ లేకుండా నన్నేం చేయడు అని దావీదు ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి వాడో చెప్తున్నాడు. ఆయన నన్ను ఆపత్కాలములో తన పర్ణశాలల్లో, దేవుని బిడ్డలకు దేవుడిచ్చేటువంటి పర్ణశాలలు దేవుని యొక్క మందిరాలే. దేవుడే పర్ణశాల అయి ఉన్నాడు. ఆయన చేతి నీడలో మనల్ని దాచిపెడతాడు. ఆయన మాటున మనల్ని దాచిపెడతాడు. తన గుడారపు మాటున ఆయన అడ్డుగా నిలబడతాడండి. ఆయన మనకు ప్రొటెక్టెడ్గా ఉంటాడు. రక్షకుడైన ఆయన మనల్ని కాపాడతాడు. దేవుడు దాచిపెడతాను అని దావీదుతో చెప్పాడా? కాదు, దావీదు నమ్ముతున్నాడు దేవుణ్ణి. నా దేవుడు నన్ను దాచిపెడతాడు. ఆయన దాచిపెట్టకపోతే ఎప్పుడో సౌలు చేతిలో చనిపోయి ఉండేవాడు. ఆయన దాచిపెట్టకపోతే శత్రువులు చాలామంది దావీదు మీద పగబట్టారట. ఎందుకు పగబట్టారంటే, దావీదు చిన్నవాడే కానీ వాక్యములు రాయబడింది, అతడు పోవు చోట్లల్లా విజయమే. ఎప్పుడైనా చూడండి, మీరు ప్యూర్ ఆత్మీయులుగా ఉంటే, నిజమైన ఆత్మీయులుగా ఉంటే మీకు మిత్రులు ఎక్కువ అవుతారు అనుకుంటున్నారా? కాదు, శత్రువులు ఎక్కువ అవుతారు. ఎందుకో తెలుసా? ఆత్మీయత ఎప్పుడూ కూడా దేవునితో అనుబంధం కలిగింది. శరీరాలతో ఏమాత్రం ఆత్మీయులు కలవడానికి ఇష్టపడరు. శరీర సంబంధమైన వాంఛలు గల వాళ్ళకి, శరీర సంబంధమైన కార్యాలు జరిగించే వాళ్ళకి చాలా దూరంగా ఉంటారు. వాళ్ళతో సహవాసం చేయరు. ఇప్పుడు లోకంలో ఎవరు ఎక్కువగా ఉన్నారు? ఆత్మీయులు ఎక్కువగా ఉన్నారా, శరీర సంబంధులు ఎక్కువగా ఉన్నారని ఆలోచిస్తే దేవుని పిల్లలకు అర్థమవుతుంది, ఆత్మీయులు కంటే శరీర సంబంధులు ఎక్కువ ఉన్నారు. ఆత్మీయులుగా పిలువబడుతున్నారు కానీ వారి లోపల దేవుని గురించిన వాంఛ లేదు. వారి లోపల క్రోధము, అసూయ, విమతములు, భేదాలు ఉన్నాయి. ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారంటే, మీకు ఈ సందర్భంలో ఒక విషయాన్ని చెప్తాను. సౌలు దావీదును చూసి విషపు చూపు నిలిపెను అని రాయబడి ఉంది. ఎందుకు విషపు చూపు సౌలుకు వచ్చిందంటే, గొలియాతును చంపాడు, సంతోషించాలి కదా, ఆనందించాలి. అప్పుడు బాగానే ఆనందించాడు. ఓహో, ఈ చిన్నోడు వెళ్ళాడు, మంచి విజయం తెచ్చాడని ఆలోచించాడు. కానీ అక్కడ ఉన్నటువంటి స్త్రీలంట గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఏమనంటే, సౌలుకు వేల కొలది అనియు దావీదుకు 10,000 కొలది అని వాళ్ళు గాన ప్రతిగానాలు చేస్తుంటే అవి సౌలు యొక్క చెవిని పడినాయి. సౌలు ఆ విషపు చూపు నిలిపాడు. అయితే ఇప్పుడు సౌలు చేతిలో నుండి ఎవరు కాపాడగలరు? రాజు ఇతను ఏదైనా చేయగలడు. అవకాశం కోసం ఎదురు చూసి చాలా సంవత్సరాలు దావీదును వెంటాడి చంపాలనుకున్నాడు. ఇంటికి భోజనానికి పిలిచి చంపాలనుకున్నాడు. అయితే దేవుడంట దావీదుని కాపాడుతూ వచ్చాడు. ఆపత్కాలంలో, డేంజర్ టైంలో డేంజర్ టైంలో, ఎవరు సహాయం చేయలేనటువంటి సమయంలో దేవుడు దాచిపెడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని పిల్లలమైతే మనకు అన్ని సమయాలు మంచిగా ఉండవు. కొన్నిసార్లు మన చుట్టూతుండే వాళ్ళే శత్రులుగా మూకుమ్మడి దాడి చేస్తారు, మనకు విరోధంగా లెగుస్తారు, మనల్ని అణిచివేయడానికి, మనల్ని కృంగదీయడానికి, మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా, మన ప్రయాణాన్ని కొనసాగనివ్వకుండా శత్రువులు మనల్ని చుట్టుముట్టినప్పుడు మనల్ని ఎవ్వళ్ళు కాపాడటానికి రారు, ఎవ్వళ్ళు రారు అనుకుంటున్నామా? చాలా సందర్భాలు మనం ఒంటరిగా మిగులుతాం, అయితే కాపాడబడతాం. ఎవరు మనల్ని కాపాడేవాళ్ళు అంటే మన దేవుడే మనల్ని కాపాడతాడు. రాత్రి వేళ ఒక్కొక్కసారి ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ ఒంటరితనంలో ఎవరు కాపాడేది? దేవుడే. రాత్రి వేళ ఒంటరిగా ఉంటారు, ఎవరు కాపాడేది? దేవుడే. ఆపత్కాలం, ఈ సమయంలో ఎవరు కాపాడలేరండి, కాపాడలేరు. డాక్టర్ కూడా అంటాడు, నేను కాపాడలేను, నా వల్ల కాదు, ఇది డేంజరస్ టైం, సీరియస్ టైం. అయితే దేవుడు నిన్ను కాపాడతాడు, యేసయ్య నిన్ను కాపాడతాడు. ఆయన తన పర్ణశాలలో నిన్ను దాచిపెడతాడు, తన గుడారపు మాటును నిన్ను దాచిపెడతాడు. నీకు అడ్డుగా నిలబడి నిన్ను దాచిపెట్టి నిన్ను ఏం చేస్తాడు తెలుసా? ఆశ్రయ దుర్గము మీద ఎక్కిస్తాడు. ఆయన నిన్ను తన పైన నిలపాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క దావీదు యొక్క కీర్తనలో, దావీదు రాసిన ఈ పాటలో చాలా అద్భుతమైనటువంటి విషయం. నీ దేవుడు ఎటువంటి వాడో నీకు తెలిస్తే నువ్వు ఎప్పటికీ అధైర్యపడవు, ధైర్యంగా ఉంటావు. ఎవడొచ్చినా పర్వాలే, ఆయన నన్ను దాచిపెడతాడు. ఆయన దాచిపెడితే ఎవడు కనుగొనగలడు? ఎవ్వడు కనుగొనలేడు. మనం కూడా మన దేవుని బట్టి అతిశయిద్దాం, నమ్మకం కలిగి జీవిద్దాం. దేవుడు మనలో దాచిపెట్టేటువంటి వాడై ఉన్నాడు. ఆయన తన పర్ణశాలలో దాచిపెడతాడు, తన గుడారపు మాటను దాచిపెడతాడు. ఆయన ఉన్నత దుర్గము, ఆశ్రయ దుర్గము మీద మనల్ని ఎక్కించి మనల్ని సాక్షులుగా నిలుపుతాడు. కాబట్టి దేవునికి సాక్షులంగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరిచి, ధైర్యపరిచి, మీ ఆపత్కాలములన్నిట్లో ఆయన మిమ్మల్ని కాపాడి, ఆయన దాచిపెట్టి మిమ్మల్ని ముందుకు నడిపించునుగాక. Thank you. God bless you.